నమస్కారము. iDream media ప్రేక్షకులకి స్వాగతం. నేను doctor Chava Anjaneyulu, chief ENT సర్జన్ని, హైదరాబాద్లోని బేగంపేటలో ఉన్న ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్లో ఉన్నాను. ఇప్పుడు చెవి ఇన్ఫెక్షన్ చాలా ఎక్కువైనాయండి. ఈ వర్షాకాలంలో, ఈ చలికాలం, వీటిలో ఏంటంటే చెవి నొప్పి అనేది చాలామందికి వస్తుంది. చాలామంది చెవి నొప్పితోటి హాస్పిటల్కి వస్తున్నారు. సాధారణంగా ఆలోచించినట్లయితే ఈ చెవి నొప్పి అనేది మధ్య చెవిలో ఉన్న ఇన్ఫెక్షన్ నుంచి, వెలుపల చెవిలో ఉన్న ఇన్ఫెక్షన్స్ నుంచి వస్తుందన్నమాట. పిల్లల్లో చూసినట్లయితే సాధారణంగా మధ్య చెవి ఇన్ఫెక్షన్ నుంచి వస్తుంది అన్నమాట. అంటే వీళ్ళలో జలుబు చేస్తుంది అన్నమాట. ఎడినాయిడైటిస్ కానీ, టాన్సిలైటిస్ కానీ, కోల్డ్ వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఆ ముక్కు దగ్గర ఉన్న ఈస్టేషన్ ట్యూబ్ అనేది బ్లాక్ కావటము, ఎడిమా రావటం, లేదా దాని నుంచి ఇన్ఫెక్షన్ అనేది చెవులోకి రావటం జరిగి ఆటైటిస్ మీడియా వస్తుంది అన్నమాట. అంటే పిల్లల్లో సాధారణంగా ఏంటంటే mid night, early morning hours బాగా నొప్పి వస్తుంటుంది. ఎందుకంటే ఈ జలుబుతో ఉన్నప్పుడు వాళ్ళు పనుకున్నప్పుడు ఆ ముక్కులో ఉన్న సెక్రేషన్స్ అనేవి ఆ ఈస్టేషన్ ట్యూబ్ దగ్గర అక్యుములేట్ అయ్యి, అలానే ఈస్టేషన్ ట్యూబ్ బ్లాక్ అయినప్పుడు చెవులో కూడా ఫ్లూయిడ్ అక్యుములేట్ అయ్యి, మనం లయింగ్ డౌన్ పొజిషన్లో ఉన్నప్పుడు ఫ్లూయిడ్ అక్యుములేట్ అయ్యింది. అదే కూర్చున్నప్పుడు కొంచెం గొంతులోకి వచ్చేసి ఆ ఫ్లూయిడ్ ఇంటెన్సిటీ తక్కువ ఉంటుందన్నమాట. సో పనుకున్నప్పుడు ఈ చెవులో నొప్పి చాలా సివియర్గా వస్తుంది అనమాట. ఎస్పెషల్లీ తెల్లారి 2ంటికి, ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి పెయిన్ వస్తూ ఉంటుంది అన్నమాట. వీళ్ళని మనం కొద్దిగా హిస్టరీ తీసుకున్నట్టయితే జలుబు వచ్చిందని కానీ, జలుబులో ఉన్నట్టు కానీ, లేదా జలుబు రీసెంట్గా తగ్గిందని కానీ చెప్తుంటారు. అలానే చాలామందిలో కూడా ఈ జలుబు వచ్చినప్పుడు ఈ ఆటైటిస్ మీడియా ఇన్ఫెక్షన్ వచ్చి సివియర్ చెవిలో నొప్పి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. చాలా ఎక్కువగా ఉంటుంది, భరించలేకపోతున్నామండి అంటారు. డైలీ కూడా 2-3 కేసులు ఇలాంటివి చూస్తున్నాం అనమాట. ఈ జలుబుతో పాటు సివియర్ నొప్పి రావటం. రెండోది ఏంటంటే మన బయట చెవులో వచ్చే ఇన్ఫెక్షన్ ఆటైటిస్ ఎక్స్టర్నా అంటాం. ఇది ఫంగల్ ఇన్ఫెక్షన్ కావచ్చు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కావచ్చు, చాలామందిలో వస్తుంది. ఈ వర్షాకాలం, చలికాలం ఏమవుతుందంటే బయట తెమ్మడ కూడా ఎక్కువ ఉండటం వలన ఫంగల్ ఎలిమెంట్స్ ఎక్కువ ఉంటాయి. అవి మన చెవులోకి పోయి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. అలానే కొంతమంది ఏంటంటే చెవులో కాటన్ బడ్డి పెట్టి తిప్పుతూ ఉంటారు. ఈ కాటన్ బడ్డి పెట్టి తిప్పినప్పుడు ఆ చెవులో ఎడిమా వచ్చి చెవులో ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ ఫంగల్ ఆటైటిస్ ఎక్స్టర్నా కానీ, బ్యాక్టీరియల్ ఆటైటిస్ ఎక్స్టర్నా కానీ వచ్చినప్పుడు కూడా చెవంతా మూసిపోయినట్టు ఉండటం, చెవులో డెబ్రిస్ కలెక్ట్ కావటం, చెవులో ఎడిమా రావటం, చీముగడ్డలు రావటం జరుగుతుందన్నమాట.
సో ఈ ఆటైటిస్ మీడియా, ఆటైటిస్ ఎక్స్టర్నా అనేవి సాధారణంగా మన చెవిలో వచ్చే ఇన్ఫెక్షన్లు. ఇవి వర్షాకాలం, చలికాలం ఎక్కువ ఉంటాయి, పిల్లల్లో ఉంటాయి. పెద్దల్లో వచ్చినప్పుడు ఏంటంటే చెవిలో కాటన్ బెడ్ పెట్టి తిప్పేవాళ్ళు, డాండ్రఫ్ ఉన్నోళ్ళు, అదర్వైజ్ స్కిన్ ప్రాబ్లమ్, ఎగ్జిమెటస్ కండిషన్ ఉన్నోళ్ళు ఈ ప్రాబ్లం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. సో మనం ప్రాబ్లం వచ్చినప్పుడు డాక్టర్ గారికి చూయించి అవసరమైన వ్యాధిని బట్టి మనం మందులు వాడినట్లయితే ఇది పూర్తిగా తగ్గిపోయిద్దండి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయొద్దు. కొంతమంది ఏంటంటే చెవులో నొప్పి అంటే ఆయిల్ పోయటము అలాంటివి చేస్తూ ఉంటారు. ఈ ఆయిల్ నుంచి కానీ నీళ్లు పోయటం వల్ల కానీ చెవులో ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయి అది ఇంకా సివియర్ అవుతుందండి. అలాంటివి ఏం చెయ్యొద్దు. ఎస్పెషల్లీ వేడి నూనె పోయటం కానీ ఆముదం లాంటివి పోయటం కానీ చెయ్యొద్దు. మనం వీటికి రాకుండా ప్రికాషన్స్ ఏంటంటే ఫస్ట్ పిల్లల్లో జలుబు రాకుండా చూసుకోవాలండి. ఎవరికైతే చెవులో రికరెంట్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయో, ఆటైటిస్ మీడియా వస్తున్నాయో అది ఎందుకు వస్తుందో చూసుకోవాలి. సాధారణంగా వీళ్ళల్లో ఏంటంటే ఎడినాయిడ్ హైపర్ట్రోఫీ ఉండటం వలన వస్తుందన్నమాట. ఈ ఎడినాయిడ్ హైపర్ట్రోఫీ అనేది పిల్లల్లో చాలా కామన్ ప్రాబ్లం అయిపోయింది. ఈ ఎడినాయిడ్ హైపర్ట్రోఫీ ఉన్నప్పుడు ముక్కు మూసిపోవటం, ముక్కులమ్మటి జలుబు కారటం, జలుబు ఎక్కువసార్లు రావటం, స్లీప్ డిస్టర్బెన్స్ కావటం జరుగుతూ ఉందన్నమాట. చాలామంది పేరెంట్స్ ఏంటంటే ఎడినాయిడ్ తీస్తే పిల్లలకి రెసిస్టెన్స్ తగ్గిద్దా, ఏమన్నా కాంప్లికేషన్స్ ఉంటాయా అనుకుంటారు. అలాంటిది ఏం లేదండి. ఎడినాయిడ్ సర్జరీ చేయటం వలన పిల్లల్లో ఆరోగ్యంగా ఉంటారు, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ తగ్గిపోతే చెవులో ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గి వినికిడి మీద ఎలాంటి ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది. సో మెయిన్గా జలుబు రాకుండా చూసుకుంటే చాలామందిలోని ఈ మిడిల్ ఇయర్ ఇన్ఫెక్షన్ కంట్రోల్ చేసుకోవచ్చు. అలా కాకుండా మనం బయట చెవులో వచ్చే ఆటైటిస్ ఎక్స్టర్నల్ ఇన్ఫెక్షన్స్ ఏంటంటే ఎవరికైతే రికరెంట్గా ఇన్ఫెక్షన్స్ వస్తుంటే వాళ్ళు మెయిన్గా చెవులోకి నీరు పోకుండా చూసుకోవాలి. స్నానం చేసేటప్పుడు ఇయర్ ప్లగ్స్ అలాంటివి పెట్టుకొని స్నానం చేయాలి. కాటన్ బడ్స్ పెట్టొద్దండి. చాలామంది ఏంటంటే కాటన్ పెడుతుంటారు. కాటన్లో కూడా ఫంగల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉండి దాని నుంచి కూడా చెవులో ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. లేదా మన ప్లాస్టిక్ స్విమ్మర్స్ క్యాప్స్ ఉంటాయి, అలాంటివి పెట్టుకొని స్నానం చేయొచ్చు. ఎంత దురదున్నా కూడా చెవులో కాటన్ బడ్స్ పెట్టి తిప్పొద్దు. కాటన్ బడ్స్ పెట్టి తిప్పే కొంది మనకి చెవులో దురద ఎక్కువ అవుతూ ఉంటుంది, ఇంకా ఇంకా తిప్పాలనిపిస్తుంటుంది. దాని నుంచి అక్కడ స్కిన్ స్క్రాచ్ అయ్యిద్ది, ఫైబ్రోస్ అయ్యిద్ది, దానివల్ల రికరెంట్ ఇన్ఫెక్షన్స్ రావటం, పర్సిస్టెంట్ ఫైబ్రోస్ ఉండి ఇచ్చింగ్ రావటం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఎట్టి పరిస్థితుల్లోనూ మనం కాటన్ బడ్స్ పెట్టి రిపీటెడ్గా తిప్పొద్దు. అలానే ఎగ్జిమా కండిషన్ ఉన్న వాళ్ళు, లోకలైజ్డ్ ఎగ్జిమా అంటాం, అంటే బయట చెవులోనే డ్రైగా ఉంటుంది, కలర్ చేంజ్ అయి ఉంటుంది. దాన్ని మనం క్రీమ్స్ ద్వారా, యాంటీహిస్టమినిక్స్ ద్వారా దాన్ని కంట్రోల్ చేసుకోవాలండి. కంట్రోల్ చేసుకున్నట్లయితే అక్కడ ఆ అన్హెల్తీ స్కిన్ మీద ఈజీగా ఇన్ఫెక్షన్స్ వచ్చి మనకి రికరెంట్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
అలానే ఈ చెవులో ఇన్ఫెక్షన్స్ కొంతమందిలో చెవి గోపిక రంధ్రం ఉండటం వల్ల కానీ, ఆ పక్కనున్న బోన్ ఇన్ఫెక్ట్ కావటం వల్ల కానీ వస్తుంది అన్నమాట. చెవి గోపిక రంధ్రం ఉన్న వాళ్ళకి మటుకు సింపుల్గా మనం ఆ రంధ్రాన్ని టెంపనోప్లాస్టీ విధానం ద్వారా, మెరింగోప్లాస్టీ విధానం ద్వారా క్లోజ్ చేసుకున్నట్లయితే వాళ్ళకి రికరెంట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, ఫర్దర్ వినికిడి లోపం లేకుండా ఉంటుంది, ఆల్మోస్ట్ వాళ్ళు నార్మల్గా ఉంటారన్నమాట. బోన్ ఇన్ఫెక్షన్ వాళ్ళు అయితే అంటే అన్సేఫ్ ఆటైటిస్ మీడియా అంటాం. వీళ్ళల్లో ఖచ్చితంగా మనం మాస్టాయిడెక్టమీ ఆపరేషన్ చేయాలి. ఈ మాస్టాయిడెక్టమీ ఆపరేషన్ ద్వారా వాళ్ళకి బోన్లో ఉన్న ఇన్ఫెక్షన్, చెవులో ఇన్ఫెక్షన్ తీసేసి వాళ్ళకి మాస్టాయిడెక్టమీ టెంపనోప్లాస్టీ ద్వారా సర్జరీ చేసినట్లయితే వాళ్ళ ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది, ఫర్దర్ కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి అన్నమాట. అలానే రికరెంట్గా నోస్ ఇన్ఫెక్షన్ వచ్చేవాళ్ళు, త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేవాళ్ళు ఫ్లూ షాట్ వ్యాక్సిన్స్ తీసుకున్నట్లయితే యూజువల్గా వైరల్ ఇన్ఫెక్షన్ రేటు తగ్గిద్ది, దాని ద్వారా చెవులో ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గుతాయి అన్నమాట. ఎలర్జీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ ఫ్లూ షాట్ ఇన్ఫెక్షన్ వ్యాక్సిన్స్ తీసుకోవటం మంచిది. అలానే డయాబెటీస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, చెవులోకి నీళ్లు పోకుండా చూసుకోవాలి, ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవాలన్నమాట. మీకు ఎవరికైనా కూడా చెవి, ముక్కు, గొంతు సమస్యలు ఉన్నా, హీరింగ్ ప్రాబ్లం ఉన్నా హైదరాబాద్లోని బేగంపేటలో ఉన్న ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్ని సంప్రదించండి. అక్కడ అవసరమైన టెస్టులు చేసి మీ వ్యాధిని పూర్తిగా నయం చేస్తారు.